నమస్తే, welcome to Janabheri news. పంగులూరులో పురాతన కాలం నాటి శాసనాలు లభ్యం. బాపట్ల జిల్లా పంగులూరులోని శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానంలో పదకొండు పన్నెండవ శతాబ్దం నాటి మూడు శాసనాలు లభ్యమయ్యాయి. అద్దంకి చెందిన చరిత్ర పరిశోధకులు చంద్రమౌళితో కలిసి భారతీయ పురావస్తు శాఖ శాసన విభాగం assistant superintendent epigraphist Yesubabu, assistant allegation and Shri Yuvaraju Panguluru దేవస్థానాన్ని పరిశీలించారు. దేవాలయంలోని శాసనాల అచ్చులు తీసుకొని చెన్నై పురావస్తు కార్యాలయంలో డిజిటలైజేషన్ చేసి భద్రపరుస్తామని ఏసుబాబు తెలిపారు. కొణిదెన చోళ రాజుల పాలన కాలంలో ఈ గుడికి భూమిని దానం చేశారని, అలాగే వెలుగోటి వెంకటగిరి జమీందారులైన వెలుగోటి కుమార తిమ్మనాయరు స్వామివారికి భూమిదానం చేశారని, దీప ద్రవ్యాలతో నిత్య పూజ కార్యక్రమాలు జరగాలని శాసనంలో వ్రాసారని ఏసుబాబు తెలిపారు.
మేము భారతీయ పురావస్తు శాఖ శాసన విభాగం మద్రాసు నుంచి, నేను నా పేరు యేసుబాబు, అసిస్టెంట్ సూపరింటెండింగ్ ఎపిగ్రాఫిస్ట్, అలాగే మా సహాయకులు అసిస్టెంట్ అలిగేషన్ అండ్ శ్రీ యువరాజ్, అలాగే స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు విద్వాన్ జ్యోతి చంద్రమౌళి గారు వారిచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము చెన్నై నుంచి ఈ పంగులూరు గ్రామానికి వచ్చున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత భీమేశ్వర స్వామి దేవాలయాన్ని మేము చూడగలిగాము. ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాలని స్టడీ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే, దాదాపు పదకొండు పన్నెండు శతాబ్దాల్లో ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి కొణిదెన చోళులు కొణిదెన చోళులు కొణిదెన ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని వాళ్ళు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి శిలాశాసనాలు అంటే దాదాపుగా ఈ భీమేశ్వర దేవాలయానికి వాళ్ళు కొన్ని భూమి కొంత భూమిని దానంగా ఇస్తూ ఈ దేవాలయంలో దేవాలయం ఉన్నటువంటి స్వామికి ప్రతిరోజు నిత్య నైవేద్యాలకు, అలాగే అవిబలార్చనలకు, ధూపదీపాలకు కొంత భూమిని దానంగా ఇస్తూ ఆ యొక్క దానం ఆచంద్రార్కంగా స్వామివారికి చెందాలని వీళ్ళు ఈ యొక్క భూదానాన్ని ఎవరైనా చర్చిన చర్చినట్లయితే వాళ్ళు దాదాపుగా అరవై వేల సంవత్సరాలు అశుద్ధంలో పురుగ్గా పుడతారని, అలాగే గంగానది ఒడ్డున దాదాపుగా పదిహేను వందల ఆవులను చంపిన పాపాన పోతారని, అలాగే గంగానది ఒడ్డున వాళ్ళ పెద్ద కుమారుణ్ణి కపాలంలో వాళ్ళు భోజనం చేస్తారని శాపనాలు ఇవ్వడం జరిగింది. ఇలాంటి శాపనాలు ఇవ్వ ఇవ్వడం బట్టి దాదాపుగా వెయ్యి సంవత్సరాల నుంచి ఈ యొక్క శిలాశాసనం ఇప్పటికీ ఇక్కడ నిలిచి ఉందని చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ కొణిదెన రాజులు స్వామివారికి అలాగే ఇక్కడ మూడు శిలాశాసనాలు లభించాయి. ఈ మూడు శిలాశాసనాల్లో రెండు కొణిదెన రాజులకు సంబంధించిన పదకొండు పన్నెండు శతాబ్దాలకి సంబంధించినటువంటి కొణిదెన రాజులకు చెందింది. అలాగే ఇంకొకటి వెలుగోటి వెంకటగిరి జమీందారులు అయినటువంటి వెలుగోటి వంశావళి వారికి సంబంధించిన శ్రీ వెలుగోటి కుమార తిమ్మనాయని గారు ఇచ్చినట్టుగా మనకి ఈ శిలాశాసనం ద్వారా తెలియజే తెలియవస్తుంది. ఈ మూడు శాసనాలు కూడా ఈ భూమికి కొంత ఈ దేవాలయానికి కొంత భూమిని దానంగా ఇచ్చినట్లుగాను, స్వామివారికి అంగరంగ వైభవంగా నిత్య ధూపదీప నైవేద్యాలు జరగాలని వారు కొంత భూమిని దానంగా ఇచ్చారని తెలుస్తుంది. ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే, ఈ భూ దేవాలయము ఖచ్చి మనం చూసినట్లయితే ఇది సుమారుగా ఈ మధ్యకాలంలో వంద నూట యాభై సంవత్సరాల క్రితం కట్టినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే దేవాలయం మొత్తం దాదాపుగా టైల్స్తో కప్పివేయబడింది. కానీ ఈ యొక్క దేవాలయం వచ్చి వెయ్యి సంవత్సరాలకు ముందే నిర్మించబడింది అన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాల ఆధారంగా మనకు తెలుస్తుంది. కానీ శిలాశాసనాలు ఎక్కడ కూడా మనకి ఈ దేవాలయం వెయ్యి సంవత్సరాల క్రితం కొణిదెన రాజులు కట్టినట్టుగా ఎక్కడ మనకి ప్రస్తావించలేదు. దాని అర్థం ఏంటంటే వీళ్ళు కేవలం దే ఉన్నటువంటి దేవాలయానికి భూమిని దానంగా మాత్రమే ఇచ్చి ఉన్నారు. అంటే దానికన్నా ముందు ఇక్కడ శివాలయం అనేది నిర్మింపబడి ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ శిలాశాసనాలు ఈ కాలక్రమేణా ఎండకి ఎండి వానకి తడిచి ఆ శిలాశాసనాలు పై భాగం ఉన్నటువంటి పొరలు పెచ్చు లేచిపోవడం వల్ల శాసనాలు అస్పష్టంగా ఉన్నాయి. వీటిని మేము నకలు తీసుకున్నాము. తీసుకొని మేము మా కార్యాలయ
ఈరోజు మనకి Madras archaeology archaeology survey of India assistant superintendent గారు ఎస్ ఎస్ బాబు గారు వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి శాసనాలను పరిశీలించిన తర్వాత ఈ దాదాపు పదకొండు పదహారు పది శతాబ్దానికి మనకు అర్థమవుతూ ఉన్నది. మొట్టమొదటి మనకి ఈ ప్రాంతంలో ఎక్కువ దేవాలయాలు కట్టిన ఎవరంటే కొణిదెన రాజులు. వాళ్ళని కొణిదెన చోళులు అంటారు. వాళ్ళు కొణిదెన రాజధానిగా చేసుకొని దాదాపుగా కొణిదెనలో ఇప్పుడు కూడా మనం ముప్పై ఆరు శాతం మనకు లభిస్తామని ఇక్కడ ఒకవైపు శివాలయం, ఒకవైపు చంద్రకేశ్వర అంటే వాళ్ళు రెండు మతాలకి ఎటువంటి భేదభావం లేకుండా వైష్ణవ శైవ రెండు భేదాలు రెండు దేవాలయాలు కట్టి వాళ్ళు స్వామివారికి దోమ భూమి ఇస్తున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ మనకి పంగులూరు కానీ, తర్వాత మనకి మణికేశ్వరం కానీ, ఇటుపోతే చంద్రూరు కానీ, ఎర్రజర్ల, ఉలిజని అనేకమైన ప్రాంతాల్లో వాళ్ళ శాసనం మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇటు దాదాపు వాళ్ళు తూర్పున బంగాళాఖాతం మొదలుకొని దక్షిణ పడమర త్రిప్రాంతం వరకు, ఇటు ఉత్తరాన దాదాపు మన కృష్ణానది ప్రాంతం పరివాహ ప్రాంతం మొదలుకొని ఇటు మన దాదాపు కందుకూరు ప్రాంతం వరకు పరిపాలించని చెప్పుకోవచ్చు. వారి పరిపాలనా కాలంలో అనేకమైన దేవాలయ నిర్మాణం జరిగింది. అనేకమైనటువంటి యుద్ధాలు జరిగిన తర్వాత కూడా వాళ్ళు అక్కడ ఉన్న రాజు నన్నితోడు ఒక పుస్తకం రాయటం జరిగింది, కుమార సంభవం అని. అంటే కేవలం పరిపాలనే కాదు, వాళ్ళు సాహిత్యాన్ని కూడా పోషించడం మనకు అర్థమవుతుంది. కాబట్టి అటువంటి చరిత్ర మనం ఎప్పుడు కూడా పోగొట్టుకో పోగొట్టుకోకూడదు. ఎప్పుడైతే మనం జాగ్రత్త చేసుకుంటామో ఈ శిలాశాసనాలు మనకి ఆధారాలు. దాని నేను పది సంవత్సరాల క్రితం చెప్పినట్టుకి ఇక్కడికి ఏం చెప్పారంటే, ఏం జాగ్రత్త పెట్టుకుంటే మీ ఊరు గ్రామ చరిత్ర ఉంటుంది మీకు. ఎప్పుడైతే అవి మీకు లభించవో మీ ఊరు చరిత్ర ఉండదు. ఎందువల్ల అంటే ఇప్పుడు మీరు చాలా వరకు దేవాలయాలు మీరు చెడగొడుతున్నారు, గ్రానైట్ ఎన్ని టైల్స్ చేసి కనీసం లోపక్కన మీరు వాటి మీరు అంటించొద్దు, చుట్టూ అనుకుని చెప్తున్నారు. కానీ వాళ్ళు లెక్క చేయకుండా వాళ్ళు లోపల కూడా అంటించేస్తూ ఉన్నారు. ఎందువల్లంటే పోయిన సంవత్సరం గత నాలుగు నాడు ఆ చదవాళ్ళు మేము చెప్పు స్పష్టంగా చెప్పొచ్చాం. రెండు శాసనం పక్కన పెట్టొచ్చే వాళ్ళు ఏంటంటే వాళ్ళు కావాలని చెప్పి మూడో వర్షం కట్టే తీసుకెళ్ళి శాసనాన్ని ఇంకా తీయటానికి రావు, వాటి మళ్ళీ అంటించేశారు. ఆ శాసనం ఉండటం తెలియదు మనకి, లేట్ తెలియదు అనమాట. అట్లా మన వాళ్ళు ఏంటంటే తెలియకొని పనులు తెలుసుకొని పని చేస్తున్నారు కాబట్టి ఇప్పుడే వచ్చేటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులు కానీ గ్రామ పెద్దలు కానీ కా వీటిని కాపాడే కోరుకుంటూ మీకు అభిమానం తెలియజేసుకుంటూ ఉంటాం.
డెవలప్ అయింది చూడండి. ఇలాగా క్రీస్తుపూర్వం మూడో శతాబ్దం నుంచి పదహారో శతాబ్దానికి ఇలా అయింది. ఇది మోడర్న్ స్టిక్. ఇలా అంతకుముందు ఇలా ఉండేది అన్నమాట.
Senior most area Prajasakti.
ఓ Prajasakti sir, thank you sir. ఇంతకుముందు మేము ఎస్ఎస్లో ఉన్నప్పుడు చదువుకున్నప్పుడు ప్రజాశక్తి ఆఫీస్లోనే కొంత టైం గడిపేవాళ్ళం, సిపిఎం ఆఫీస్లో. పంగులూరు
ప- ఇటు ఉంది సార్ ఈ ఈ లైన్.
ఎందుకు లూరు
ఇక్కడ గూలూర
పంగులు.
పంగులూర హై హయబలాచన అంటే స్వామివారి నైవేద్యాలు కదన్నమాట.
పంగులూర హైబలార్చనకు స్వస్తి శ్రీమత. ఇదండి ఒకటి సున్నా ఒకటి సున్నా ఐదు ఎనిమిది పది యాభై నాలుగు యాభై ఎనిమిది అండి శకవర్షాలు.
ఐదు ఎనిమిది యాభై ఐదు అంటే శాలివాహన శాఖం, దాన్ని డెబ్బై కలుపుకుంటే క్రీ శాఖం వస్తుంది.
స్వస్తి శకవర్షములు అని ఉంటుంది. ఇవన్నీ పెచ్చులు ఊడిపోతుంది. ఇది సొంత వీడియో పులుసా కట్టారు, త్రీ ఇయర్స్ అయ్యి
ఇటు ఇటు ఇటు
మీరు వస్తాను
ఇటు వస్తే మీరు వస్తుంది తీసుకోండి.
మీరు ల్యాబ్లో దీన్ని భద్రపరుస్తారు సార్, అంతేనా ఇంకా?
పేషెంట్స్ మా దగ్గర మీకు ఏ ఊర్లో ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మా దగ్గర ఉంటుంది.
ఆ, ఓకే.
కనీసం మేమే దీన్ని మన దేశ చరిత్ర శాసనాలే ఆధారం సార్.
ఏ మెయిన్.
మన భారతదేశ చరిత్ర మనం చదువుకుంటున్నాం, అశోకుని గురించో లేకపోతే గుప్తుల గురించో శాతవాహనుల గురించో ఇక్ష్వాకుల గురించో. సో అట్లీస్ట్ దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. బట్ అంత అవేర్నెస్ విలేజ్లో ఎవరికి లేదు అనమాట. ఇక్కడ ఈ శిలాశాసనం అంటే మనకి చరిత్ర లేనట్టు అర్థం.